గండికోట మైనర్ బాలిక హత్య కేసు సంచలనం సృష్టించింది. అయితే 3 నెలలు గడుస్తున్నా కూడా ఈ మిస్టరీ అయితే ఇంకా వీడడం లేదని చెప్పాలి. జూలై 14న దారుణ హత్యకు గురైంది ఒక బాలిక. అయితే దాదాపు 100 రోజులు గడుస్తున్నా కూడా ఈ కేసు ఎటూ తేలడం లేదు. అయితే ఇప్పుడు ఈ హత్య కేసుకు సంబంధించి పాలిగ్రాఫ్ టెస్టులు కూడా మొదలైపోయాయి. హైదరాబాద్ ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్లో అనుమానితులకు టెస్టులు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అనుమానితుల్లో మైనర్ బాలిక సోదరులు కొండయ్య అలాగే సురేంద్ర ఉన్నారు. అలాగే లవర్ లోకేష్ ను విచారిస్తూ ఉన్నారు పోలీసులు. ఆగస్టు 26న పాలిగ్రాఫ్ టెస్ట్ కోసం కోర్టు ఎదుట ఈ అనుమానితులు హాజరైనట్టుగా తెలుస్తోంది. అయితే మనకు తెలిసిందే, ఈ 3 నెలలు గడుస్తూ ఉంది గండికోట ఈ మిస్టరీ అంతా కూడా. ఒక మైనర్ బాలికని అతి కిరాతకంగా హత్య చేసి చంపేశారు. ఇన్ని రోజులు గడుస్తున్నా కూడా ఈ హత్య కేసులో ఎలాంటి ముందడుగు లేకుండా పోయింది. అంటే పోలీసుల బృందాలుగా గాలిస్తూ ఉన్నప్పటికీ కూడా సెల్ ఫోన్ డంప్ అక్కడ మొత్తం అంతా వెతికిన, సెల్ ఫోన్ టవర్ డంప్స్ అన్ని వెతికినా కూడా ఎక్కడ ఎలాంటి నిందితుల వివరాలు అయితే దొరకలేదు. ప్రస్తుతానికి అయితే ఈ అంశం చాలా చర్చనీయాంశం అవుతుంది. ఎన్ని రోజులు గడిచినా కూడా ఎందుకు ఈ అనుమానితులు కానీ నిందితుల్ని కానీ పట్టుకోలేకపోతున్నారనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. ఇది పోలీసులకు కూడా చాలా సవాల్గా మారే అంశం అని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ కేసుకి సంబంధించి పాలిగ్రాఫ్ టెస్టులు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. కనీసం ఇప్పుడైనా నిందితులు బయటపడతారేమో చూడాలి. సో ఈ అంశానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శర్మ లైన్ లో ఉన్నారు. ఎస్ శర్మ, అసలు గండికోట మైనర్ బాలిక హత్య కేసు సంచలనం సృష్టించింది. మనకి ఆల్మోస్ట్ 100 రోజులు గడుస్తున్నా కూడా ఈ కేసు ఎటు కదలడం లేదు. ఎందుకు ఈ కేసులో ఇన్ని ట్విస్టులు ఉన్నాయి? అండ్ ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్టులు కూడా చేస్తూ ఉన్నారు అనుమానితుల్ని. సో ఈ టెస్టులో ఏమన్నా నిజాలు బయటపడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
కౌసల్య, కడప జిల్లాలో సంచలనం రేపినటువంటి గండికోట మైనర్ బాలిక హత్య కేసు సంబంధించి ఒక కేసులో కొంత పురోగతి అని చెప్పాలి. ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామం ఇవాళ నుంచి 10వ తారీఖు వరకు, అంటే 6 నుంచి 10వ తారీఖు వరకు హైదరాబాద్ లోని ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ లో ఎవరైతే ఈ హత్య కేసులో సంబంధం ఉంది, ప్రమేయం ఉండొచ్చు అన్న అనుమానాలు ఉన్నాయి, అంటే నిందితులుగా నిర్ధారించలేదు కాబట్టి పోలీసులు కూడా నిర్ధారణకు రాలేదు కాబట్టి అన్ని అంశాలని ఏదైతే సెల్ డంప్ ఆధారంగా ఎవరైతే ఆమెను హత్య చేసి ఉంటారో, లేకపోతే ఆమె మీద దాడి చేసి ఉంటారు, లేకపోతే ఆమె హత్యకు కారకులై ఉంటారన్న అన్ని కోణాల్లో చాలా మందిని, వందలాది మందిని పోలీసులు విచారించిన అనంతరం ఇప్పుడైతే ఎవరైతే అనుమానితులు ఉన్నారో, తర్వాత బాధితులకు సంబంధించినటువంటి ఎవరైతే బాధిత మృతి చెందినటువంటి మృతురాలు సోదరులైనటువంటి కొండయ్య, సురేంద్రతో పాటు ప్రియుడు లోకేష్ ను కూడా ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ కు కోరడం జరిగింది. ఈ మేరకు గత ఆగస్టు 26న వీళ్ళు జమ్మలమడుగు కోర్టు ఎదుట హాజరయ్యారు. హాజరై తమ అనుమతిని కూడా, తమ అంగీకారం తెలిపారు. తర్వాత ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ లో తమ ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ కు మనం సిద్ధమంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే కోర్టు డేట్స్ కోసం పోలీసులు ఇంతకాలం వేచి ఉంచారు. దాదాపు ఈ హత్య జరిగి 80 రోజులు దాటింది, ఎటువంటి పురోగతి లేదు. తర్వాత అనేక టెక్నికల్ అంశాలు, దాదాపు 150 మందికి పైగా పోలీసులు, 10 మంది ఎస్ఐలు, 10 మంది సిఐలు పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ తర్వాత రకరకాల ఫోరెన్సిక్ నిపుణులు కూడా గండికోట ప్రాంతాన్ని జల్లడ పట్టి అక్కడ ఎక్కడెక్కడ ఆధారాలు లభిస్తాయేమో అన్న కోణంలో చాలా విశేషమైనటువంటి పరిశోధన చేసినప్పటికీ కూడా వైష్ణవి హత్య కేసు సంబంధించి ఎటువంటి చిన్న ఆధారాన్ని కూడా చిక్కించుకోలేకపోయారు. ఈ నేపథ్యంలోనే ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ కు పోలీసులు వెళ్ళడం జరిగింది. అయితే కొంతకాలంగా పాలిగ్రాఫ్ టెస్ట్ ఎప్పుడు నిర్వహిస్తారు, తర్వాత నిందితులకు సంబంధించిన సమాచారం ఎప్పుడు తీసుకుంటారు అనేటువంటి చర్చ కొనసాగుతోంది. అయితే కోర్టు డేట్స్ ఆధారంగానే పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహిస్తామని చెప్పినప్పటికీ ఆ డేట్స్ కోసం ఎదురు చూసిన పోలీసులకు ఈ నెల 6వ తారీఖు నుంచి, అంటే ఇవాళ నుంచి 10వ తారీఖు వరకు వారిని హైదరాబాద్ లో అందుబాటులో ఉంచితే పాలిగ్రాఫ్ టెస్ట్ చేసేందుకు అక్కడ నుంచి ల్యాబ్స్ నుంచి కూడా అనుమతి లభించింది. ఈ మేరకు నిన్న రాత్రి జమ్మలమడుగు పోలీసులు ఈ ముగ్గురిని, అంటే బాలిక సోదరులైనటువంటి సురేంద్ర, కొండయ్యతో పాటు ప్రియుడు లోకేష్ ను కూడా హైదరాబాద్ తీసుకెళ్లడం జరిగింది. అయితే మొదట్లోనే కేసు జరిగినటువంటి హత్య జరిగినాక 2 రోజుల తర్వాత ఏదైతే డిఐజీ కోయ ప్రవీణ్ ఎవరైతే ఉన్నారో ఆయన సంఘటనా స్థలాన్ని సందర్శించిన సందర్భంలో ఎవరైతే ప్రియుడు లోకేష్ ఉన్నాడో లోకేష్ కు ఈ హత్యకు సంబంధం లేదని తెలియజేశారు. దీంతో ఇక ఎవరు హత్య చేసి ఉంటారో, దీంతో ఎవరికి అవసరం ఉందన్న దాని కోణం నుంచి అనేక మంది అనేక కోణాల్లో దర్యాప్తు చేసినప్పటికీ కూడా చిన్న ఆధారం కూడా లభించలేదు. ఒక మాటలో చెప్పాలంటే కడప జిల్లాలో జరిగినటువంటి అనేక హత్యా ఉదంతాల్లో ఇది ఒక ప్రత్యేకమైనదిగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆధారాలు లేకుండా హత్య చేసి కేవలం 2 గంటల వ్యవధిలో, 2 గంటల వ్యవధిలో జరిగిన ఘటనను వెలికి తీయడానికి తర్వాత
ఎస్, అందులో కూడా చాలా దారుణంగా కొట్టి మరీ చంపేశారు ఆ అమ్మాయిని. సో
అవునవును 2 గంటల వ్యవధిలో కేవలం ఆమె బలంగా కడుపులో గుద్దడం వల్ల లివర్ డ్యామేజ్ అయ్యి లోపల బ్లడ్ బ్లీడింగ్ అయ్యి చనిపోయినట్టు మనకు పోస్ట్ మార్టం నివేదిక కూడా చెబుతున్నాయి. అయితే దీని మీద పోలీసులు ఎన్ని కోణాల్లో విచారించినప్పటికీ ఒక్క క్లూగా దొరకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. తర్వాత పోలీసు దర్యాప్తుపై కూడా అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ కు వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎవరైతే నిందితులుగా అనుమానిస్తున్నారో, అంటే సురేంద్ర గాని, కొండయ్య గాని, లోకేష్ గాని, వీళ్ళ దగ్గర నుంచి నిజాలు రాబట్టలేకపోయిన స్థితిలో ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ ద్వారా కొంత నిజాలు రాబట్టగలిగి కేసును ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుందన్న కోణంలో ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ కోసం కోరడం జరిగింది. అయితే ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ వచ్చే నివేదిక ఆధారంగా పోలీసులు కేసుకు ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. కౌసల్య,
ఎస్, ప్రస్తుతానికి అనుమానితుల్లో సోదరులు కొండయ్య, సురేంద్ర అండ్ అలాగే లవర్ లోకేష్ మాత్రమే ఉన్నారా? ఇంకెవరినైనా కూడా అనుమానిస్తున్నారా ఈ కేసులో?
ప్రస్తుతానికి పోలీసులు కేవలం ఈ ముగ్గురినే అనుమానితులుగా తీసుకొని వాళ్ళు పాలిగ్రాఫ్ టెస్ట్ తీసుకెళ్లడం జరిగింది. ఈ ముగ్గురిని ఎందుకు తీసుకెళ్లారంటే గతంలో ఎవరైతే హత్య జరిగిన ప్రాంతంలో గండికోటలో ఆ రోజు ఎవరెవరు ఉన్నారు, ముందు రోజు తర్వాత రోజు వచ్చినటువంటి పర్యాటకుల మొత్తం కాల్ లిస్టును తర్వాత వాళ్ళ జాబితాను తీసుకుని నేరుగా అక్కడికి వెళ్లి పరిశీలించడం జరిగింది, వాళ్ళతో విచారించడం జరిగింది. తర్వాత వాళ్ళ సెల్ ఫోన్ మొబైల్లో నిక్షిప్తమైనటువంటి ఫోటోలను తీసుకున్న ఫోటోలను పరిశీలించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే గండికోటలో ముందు మాధవరాజ స్వామి గుడికి వెళ్ళినటువంటి బాలిక తర్వాత ఇక్కడ తర్వాత చనిపోయిన ప్రాంతానికి వచ్చినట్టు మనకు తెలిసింది. ఆ ఫోటోల ఆధారంగా కూడా విచారణ చేశారు. గండికోటలో సీసీ కెమెరాలు లేకపోవడం, కేవలం గండికోట ఎంట్రన్స్ వద్ద మాత్రమే సీసీ కెమెరా ఉండడంతో మిగతా సమాచారం లేకుండా పోయింది. తర్వాత ఆ పక్కనే గండికోటకు ఆనుకున్నటువంటి సెల్ టవర్లు ఏదైతే ఉన్నాయో, ఒక గ్రామంలో ఒక ఉత్సవం జరుగుతూ ఉంది, అక్కడ ఉత్సవానికి వేలాది మంది ఇక్కడికి వచ్చారు. ఆ సెల్ ఫోన్ ఆధారంగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా లక్షల ఫోన్ నంబర్లు రావడం, వాటిని వెతికి జల్లడబట్టి నిందితులు నిర్ధారించడం పోలీసులకు ఒక సవాల్గా మారింది. అయినప్పటికీ కూడా అన్ని పరీక్షలు చేసిన తర్వాత చివరికి పోలీసులు ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ ను ఆశ్రయించారు. అయితే ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ లో వచ్చేటువంటి రిజల్ట్స్ ఆధారంగా నిందితులు ఎవరు అని నిర్ధారించే అవకాశం కూడా కనిపిస్తుంది కౌసల్య.
అయితే ఈ టెస్ట్ రిపోర్ట్స్ ఎప్పుడొచ్చే అవకాశం కనిపిస్తుంది?
ఇది పూర్తిగా టెక్నికల్ సమాచారం. ఈ ఫోరెన్సిక్ నిపుణులు ఎవరైతే ఉన్నారో, ఎఫ్ఎల్సీ ల్యాబ్ అయితే ఉన్నారో, వీళ్ళు పాలిగ్రాఫ్ టెస్ట్ అయిన తర్వాత వాటిని సీల్డ్ కవర్ లో కోర్టు మాత్రమే ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఎప్పటిలోపల ఇస్తారు, ఏం కథ అనేది ఇంకా పోలీసులు నిర్ధారించాల్సి ఉంది. అది కూడా కోర్టుకు మాత్రమే ప్రత్యుత్తరం అడుగుతారు. కేవలం డేట్ ఇవ్వడానికే ఆగస్టు 26 నుంచి ఇప్పటిదాకా మనకు డేట్ ఇవ్వడానికి ఇంత సమయం పట్టింది. ఆ రిపోర్ట్ ఇవ్వడానికి కూడా, ఎందుకంటే ఎఫ్ఎల్సీ ల్యాబ్ లో ఈ వీళ్ళ మొత్తం గ్రాఫ్ ఆధారంగా మొత్తం వీళ్ళు నిర్ధారిస్తారు. అసలు చెప్పేటువంటి ఎవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళు చెప్పే సమాధానం సరైనవా కాదా, వాళ్ళు ఎటువంటి భయం కానీ లేకుంటే ఆందోళన కానీ, ఒక హార్ట్ బీట్ కానీ, తర్వాత వచ్చే చర్మం పైన వేరే మార్పులు కానీ అన్ని గమనించిన తర్వాతనే ఒక నిర్ధారణకు వస్తారు. అది కూడా ప్రాథమికంగానే. ఇప్పటి వరకు పాలిగ్రాఫ్ టెస్టులు కూడా శాస్త్రీయంగా కానీ కోర్టు ముందు నిలబడలేదు. అయినప్పటికీ కోర్టు పోలీసుల విచారణకు ఇది కొంత దోహదపడుతుందని భావిస్తున్నారు కౌసల్య.
ఎస్, సో మొత్తానికి ఈ పాలిగ్రాఫ్ టెస్ట్లో గనక నిజాలు బయట పడకపోతే, ఒకవేళ నిందితులు గనక దొరకకపోతే ఇదొక అన్సాల్వ్డ్ కేసు లాగానే మారిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పచ్చా?
కౌసల్య, నిజంగా ఇది గండికోట రహస్యం అని చెప్పాలి. అప్పుడు ఆ సందర్భంగానే మీరు అన్నట్టు అదే కన్నా జరిగితే ఇది గండికోట రహస్యమే.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఒక మైనర్ బాలిక, ఇంటర్ విద్యార్థి ఇంత దారుణంగా హత్యకు గురై కనీసం రక్తపు మరకలు కూడా లేకుండా, ఎలాంటి ఆనవాళ్ళు లేకుండా, చిన్న క్లూస్ కూడా వదలకుండా పోయినటువంటి కేసులో పోలీసులు పురోగతి సాధించలేకపోతే, లేకపోతే ఎటువంటి ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ లో కూడా సరైన ఒక వాళ్ళకు ఆధారాలు లభించకపోతే దీన్ని గండికోట రహస్యంగానే భావించాలి. ఇది ఒక సంచలనంగా ఒక మిగిలిపోయే అవకాశం ఉంది కౌసల్య.
ఎస్, ఎందుకంటే ఆ అమ్మాయిని అంత దారుణంగా హత్య చేసినా కూడా ఇప్పటికీ, అంటే అది పగడ్బందీగా ప్లాన్ చేసి హత్య చేశారా, లేక అక్కడ వచ్చిన టూరిస్టులు ఎవరైనా చంపేశారా, లేక వాళ్ళ ఇంట్లో వాళ్ళు చంపేశారా, ఇలా రకరకాల అనుమానాలు అయితే వచ్చాయి. కానీ ఎవరు చంపారు అనే దానికి చిన్న క్లూ కూడా సంపాదించలేకపోయారు 3 నెలలు గడుస్తున్నా కూడా. సో మొత్తానికైతే ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్ట్ అయితే జరుగుతూ ఉంది. సో మరి దీంట్లో ఎంతవరకు నిజం బయటపడుతుందో లేదో అనేది ఇంకా మనం వేచి చూడాల్సిందేనేమో శర్మ గారు.
అంతే, ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్ట్ కోసం వచ్చిన నివేదిక ఆధారంగానే పోలీసులు ఆధారపడి ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో జరిగిన పరిణామాలు చూస్తే, ఈ ఏదైతే హత్య జరిగిన తర్వాత జరిగినటువంటి అనేక పరిణామాలు, తర్వాత రాజకీయమైన పరిణామాలు, తర్వాత జిల్లాలో అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి సీఎం పర్యటన నేపథ్యంలో ఈ కేసు విచారణ కొంత వాయిదా పడుతూ వచ్చింది. సీరియస్ గా అధికారులు ప్రయత్నం చేసిన పరిస్థితి కూడా కొంత ఏర్పడింది. అయినప్పటికీ ఈ మధ్య కాలంలో జిల్లా ఎస్పీ గతంలో ఉండిన అశోక్ కుమార్ మారడం, ఆయన స్థానంలో నచికేతన్ విశ్వనాథ్ రావటం, ఆయన ఛార్జ్ తీసుకున్న మొదటి రోజునే సంచలనాత్మకంగా మిగిలి తర్వాత సవాల్గా మిగిలినటువంటి ఈ మైనర్ బాలిక గండికోట హత్య కేసు సంబంధించి త్వరగా తేలుస్తాము, అయితే టెక్నికల్ ఆధారంగా దీన్ని ముందుకు వెళ్తామని ఆయన స్పష్టం చేసింది. ఆ దిశగానే ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్ట్ కు సంబంధించినటువంటి డేట్స్ తీసుకోవడం, తర్వాత వారిని ఇక్కడి నుంచి హైదరాబాద్ తరలించడం, పాలిగ్రాఫ్ టెస్ట్ ఎదుట హాజరుపరిచేటువంటి కార్యక్రమం జరిగిందంట చర్చ కూడా జరుగుతుంది. అయితే దీని తర్వాత జమ్మలమడుగు పోలీసులు, తర్వాత జిల్లా పోలీసు యంత్రాంగం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, తర్వాత అనుమానితులతో పాటు ఇంకా ఏమైనా కొత్త విషయాలు ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ లో వెల్లడవుతాయి అన్న ఆసక్తి కూడా నెలకొంది. Kausalya.
Right Sharma, thank you for the information. ఈ అంశం మీద మరి ఇతర ఇన్ఫర్మేషన్ ఎంత కావాలంటే మిమ్మల్ని సంప్రదిస్తాం. Thank you so much. So మనం చూస్తున్నాం గండికోట రహస్యంగా చెప్పొచ్చు. మైనర్ బాలిక హత్య కేసు 3 నెలలు గడుస్తున్నా కూడా ఇంకా ఈ మిస్టరీ వీడడం లేదని చెప్పొచ్చు. జూలై 14న మైనర్ బాలిక దారుణ హత్యకు గురైంది. దాదాపు 100 రోజులు గడుస్తున్నా కూడా ఈ కేసు ఎటు ముందుకు కదలడం లేదు. కనీసం నిందితులు ఎవరు, అసలు అనుమానితులు ఎవరు అనేది కూడా గుర్తించలేకపోతున్నారు పోలీసులు. అంత క్లిష్టంగా మారింది వాళ్ళకి ఈ కేసుని గుర్తించడంలో. అయితే ఈ హత్య కేసులో ఇప్పుడు అయితే పాలిగ్రాఫ్ టెస్ట్లు అయితే మొదలైపోయాయని చెప్పొచ్చు. హైదరాబాద్ FSL ల్యాబ్లో అయితే అనుమానితులకు టెస్టులు అయితే జరుగుతూ ఉన్నాయి. సో అనుమానితుల్లో మైనర్ బాలిక సోదరులు కొండయ్య అలాగే సురేంద్ర ఉన్నారు. అలాగే లవర్ లోకేష్ ను పోలీసులు విచారిస్తూ ఉన్నారు. ఆగస్టు 26న పాలిగ్రాఫ్ టెస్ట్ కోసం కోర్టు ఎదుట ఈ అనుమానితులు కూడా హాజరవ్వడం జరిగింది. ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్టులు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సో చూడాలి మరి టెస్ట్ రిపోర్ట్స్ కనుక వస్తే అందులో ఏమైనా నిజాలు బయటపడతాయా, కనీసం అప్పుడైనా ఈ మిస్టరీ వీడే అవకాశం ఉందా అనేది ఇంకా రిపోర్ట్స్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఒకవేళ కనుక అప్పుడు కూడా ఎలాంటి ఆధారాలు దొరకకపోతే ఇంకా నిజంగానే ఇది ఒక గండికోట రహస్యంగానే మిగిలిపోయే అవకాశం అయితే లేకపోలేదు. సో చూడాలి మరి అసలు గండికోట మిస్టరీ వీడుతుందా వీడదా అనేది మనం వేచి చూడాల్సింది.